బీఆర్ఎస్ పై కాంగ్రెస్ నేత నీలం రమేష్ ఫైర్ అయ్యారు. గత ప్రభుత్వ హయాంలో ఎన్ని ఆస్తులు, భూములు అమ్మలేదని నిలదీశారాయన. మరి ఈ ప్రభుత్వం చేసే మంచి పనులను చూసి బీఆర్ఎస్ నేతలు ఓర్వలేకపోతున్నారని అన్నారు. ప్రతిపక్షాలు అభివృద్ధికి అడ్డంకిగా మారాయని విమర్శించారు.
బీఆర్ఎస్ ప్రభుత్వం వ్యతిరేకంగా ఎన్నో పనులు చేస్తూ ఉంది. వాళ్ళకి అవకాశాలు లేక, ఏది ఈ ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు వాళ్ళు ఓర్చుకోలేక ఎన్నో వివాదాలకు తెరదీస్తూ ఉంది. ప్రభుత్వానిది ఈ భూమి హెచ్సిది కాదు. ఎందుకు అంటే ఎందుకంటే ఆ రోజు ఈ భూమిని ఎట్టి పరిస్థితిలో గవర్నమెంట్ తీసుకొని వాళ్ళకు ఎక్సెస్ భూమి ఇచ్చింది. ఇక్కడ జింకలు ఉన్నాయి, నెమలులు ఉన్నాయి అని చెప్తా ఉన్నారు. అయ్యా, మీరు అర్థం చేసుకోండి, ఈ జింకలు నెమలులు కాళేశ్వరంలో మూడు వేల ఎకరాల అడవిని కొట్టేసినప్పుడు లేవా? ఆ మూడు వేల ఎకరాల అడవిని కొట్టేశారు, పనికొచ్చే భూములను కొట్టేశారు, నాడు పంటలు పండుతున్న భూములను కొట్టేశారు. కానీ కాళేశ్వరం ఉపయోగపడ్డదా? ఉపయోగపడలా. అలా అని చెప్పి మేము ఎప్పుడు కాంట్రవర్సీ చేయలే. కానీ ఈరోజు మీరు చూసినట్టయితే ఈ భూమిని మనం తీసుకొని దానివల్ల ఎన్నో ఉద్యోగాలు వస్తాయి, ఉపాధులు వస్తాయి, ఎన్నో రకాల గ్రోత్ ఉంటుంది, ఎన్నో రకాల డెవలప్మెంట్ ఉంటుంది. అది హైదరాబాద్ నడి ఒడ్డున ఉంది. ఇరవై సంవత్సరాల నుంచి లేని భూమిని కొట్లాడి మనం కోర్టులో గెలుచుకొని సాధించుకున్నాం. ఈ సాధించుకున్న ఘనతను దిగమింగాలని చెప్పి, ఈ ఘనతను మాకు ఘనత రాకుండా చేయాలని చెప్పి ఈ బీఆర్ఎస్ వాళ్ళ శక్తులు అందరూ వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం తప్పు చేస్తే నిలదీయండి, కానీ మన తెలంగాణ గ్రోత్ని ఆపకండి అని మనం విన్నవించుకుంటా ఉన్నాం. అదే రకంగా మీరు చూసినట్టయితే మనం అర్థం చేసుకోవాల్సింది, ఈ నెమలులు జింకలు ఓన్లీ ఈ నాలుగు వందల ఎకరాలనే లేవు. ఈ జములు జింకలు ఇంకా పక్కకున్న పదిహేను వందల ఎకరాలకు వెళ్తాయి. అవి అడవిలో అడవంతా పదిహేను ఎకరాల అడవి ఉంది, ఇవన్నీ అక్కడికి వెళ్ళిపోతాయి. హైదరాబాద్ నగరంలో ఈరోజు కేబీఆర్ పార్క్ కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, అవన్నీ చేసిందే కాంగ్రెస్ పార్టీ. మనం అర్థం చేసుకోవాలి, అందరూ సహకరించాలి అని కోరుకుంటాం.